శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ధర్మంలో ప్రధానంగా నమ్మేటటువంటి విషయం మనుష్య జన్మ యొక్క ప్రయోజనం మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా ఈశ్వరుణ్ణి చేరుకోవడం. ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి ప్రధానమైనటువంటి సాధనము జ్ఞానము. జ్ఞానము వినా వేరొక మార్గం లేదు. అందుకే నాణ్యపంధాయనాయ విద్యతే, ఇంకొక మార్గం ఉన్నది అని నువ్వు ఆలోచన చెయ్యవద్దు. ఆ జ్ఞానము కలగడం పుస్తకాంతర్గతమైనటువంటి జ్ఞానం కాదు. భక్తితో కూడినటువంటి కర్మానుష్ఠానము వలన ప్రీతి చెందినటువంటి పరమేశ్వరుడు లోపల ఉన్న ఆత్మతత్వం అనుభవంలోకి వచ్చేటట్టుగా చేసేటటువంటి స్థితికి జ్ఞానావిర్భావము అని పేరు. ఆ జ్ఞానము చేత మాత్రమే కైవల్యము కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ జ్ఞానం కలగడానికి కావలసినటువంటి భక్తితో కూడిన కర్మానుష్ఠానమును నేర్పగలిగినటువంటిది వేదమే. ఆ వేదము చెప్పిన రీతిలో భక్తితో కూడిన కర్మానుష్ఠానము చేయడం వల్ల పొందేటటువంటి కైవల్య ప్రాప్తి గురించి వివరణ చెయ్యగలిగినది వేదమే. అటువంటి వేదాన్ని కలియుగంలో ఉండేటటువంటి జనుల యొక్క ఆయుర్దాయానికి అనుగుణంగా విభాగం చేసి ఇవ్వడమే కాకుండా పద్దెనిమిది పురాణాల్ని, మహాభారతాన్ని, దేవీ భాగవతాన్ని రచించి ఇవ్వగలిగినటువంటి సమర్థుడైన ఒక మహాపురుషుడు ఈ యుగంలో ఆవిర్భవించాలి అంటే దానికి క్షేత్రము బీజము రెండూ కూడా అంత గొప్పవై ఉండాలి. అంతటి బ్రహ్మజ్ఞాన సంపన్నుడు, అంతటి వైశిష్ట్యమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాడు అయితే తప్ప అటువంటి మహాపురుష జననము కలిగేటటువంటి అవకాశం లేదు. అంతటి బ్రహ్మజ్ఞాన సంపత్తి కలిగిన వాడు, ఈశ్వర భక్తుడైన వాడికి కామప్రచోదనం ఉండదు. ఆయనకి కామప్రచోదనం లేనినాడు ఆయన యొక్క తేజస్సు స్ఖలనము కాదు. ఆయన తేజస్సు స్ఖలనము కాకపోతే లోకాన్ని ఉద్ధరించగలిగినటువంటి మహాపురుష జననము జరగదు. కాబట్టి కదలికలన్నీ పరాశక్తి యొక్క అనుగ్రహమే అని మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం. వ్యాస భగవానుడి యొక్క జననం కోసమని వేద విభాగం చేసి అష్టాదశ పురాణములను ఇవ్వగలిగినటువంటి నారాయణాంశతో పుట్టేటటువంటి ఒక మహాపురుష జననము కొరకు అమ్మవారు ఎన్ని కదలికలు తీసుకొచ్చిందో, ఎంత పెద్ద ప్రణాళికా నిర్మాణం చేస్తే తప్ప వ్యాస భగవానుని యొక్క జననము జరగలేదో మనకి చాలా అందంగా వివరించి చూపిస్తారు వ్యాస భగవానుడు ఈ దేవీ భాగవతాంతర్గతంగానే. ఒక సౌధము పైకి కనపడుతుంది, చాలా అందంగా ఉంటుంది, బహుళమైన అంతస్తులతో కూడుకుని ఉంటుంది. కానీ పైకి కనపడినటువంటి సౌధాన్ని వహించి భరించగలిగినటువంటి పునాది ఒకటి భూమిలో ఉంటుంది. భూమిలో ఉన్న పునాది గట్టిగా ఉంటే తప్ప మీకు ఎదురుగుండా కనపడేటటువంటి సౌధం నిలబడేది కాదు.
అంత గొప్ప సౌధ నిర్మాణము కొరకు మీ కంటికి కనపడకుండా లోపల ఒక పునాది ఉన్నట్టే వేద విభాగం చేసి అష్టాదశ పురాణములను అందించగలిగినటువంటి మహాపురుషుడైన వ్యాసజననమునకు పూర్వం ఎన్ని కదలికలు సంభవించాయో, ఎంతమంది శరీరాల్ని తీసుకుని మనుష్య జన్మలోకి వచ్చి వాళ్ళ యొక్క అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం, తేజస్సు స్ఖలనమవడం ఇవన్నీ కుదిరితే తప్ప, సంభవమైతే తప్ప వ్యాసోత్పత్తి కాలేదో మనకి దేవీ భాగవతాంతర్గతంగా చూపిస్తారు. ఆ కథా విశేషాన్ని ప్రారంభం చేస్తూ సూత మహర్షి అంటారు, రాజోపరిచరో నామ ధార్మిక సత్యసంగరః చేది దేశపతి శ్రీమాన్ బభూవ ద్విజపూజకః తపసా తస్య తుష్టేన విమానం స్ఫటికం శుభం దత్తమింద్రేణ తత్తస్మై సుందరం ప్రియకామ్యమ తేన రూఢస్తు సర్వత్ర యాతి దివ్యేన భూపతిః స భూమా ఉపరిస్థోసౌ తేనోపరిచరో వసుః విఖ్యాతః సర్వలోకేషు ధర్మనిత్యః స భూపతిః తస్య భార్యా వరారోహా గిరికా నామ సుందరి వసోస్తు పత్ని గిరికా కామాన్ కాలే న్యవేదయత్ ఋతుకాలమనుప్రాప్తా స్నాతా పుంసవనే శుచిః అంటూ ప్రారంభం చేశారు. పూర్వకాలంలో చేది దేశాన్ని పరిపాలన చేసినటువంటి ఒక మహారాజు గారి యొక్క పేరు ఉపరిచరి వసువు. ఆయనకి ఆ ఉపరిచరుడు అనేటటువంటి పేరు ఎందుకొచ్చిందో కూడా మహర్షి చెప్తున్నారు. దేవేంద్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. ఆ దేవేంద్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి కారణం చేత ఆయన తపస్సుకి మెచ్చినటువంటి ఇంద్రుడు ఆయనకి స్ఫటికముతో నిర్మింపబడినటువంటి ఒక విమానాన్ని ప్రదానం చేశాడు. ఎప్పుడూ ఆ విమానం ఎక్కి భూమి యొక్క ఉపరితలం మీద ఆకాశమునకు భూమికి మధ్య ఆయన తిరుగుతుండేవాడు. అది ఆయన తపశ్శక్తికి నిదర్శనంగా ఉండేది. ఆయన భార్య పేరు గిరిక. వారు అన్యోన్యమైనటువంటి దాంపత్యం కలిగిన వారు. రాజులు దక్షిణ నాయకులై ఉంటారంటే బహుభార్యాత్వంతో ఉంటారు. ఈ ఉపరిచరుడనబడేటటువంటి రాజు యొక్క మనస్సు మాత్రం నిరంతరం తన భార్య అయిన గిరిక ఎందే ఉండేది. బ్రాహ్మణుల చేత పొగడబడినటువంటి వాడై నిత్యము తన కర్మానుష్ఠానాన్ని వేదము ఎలా చెప్పిందో అలా నిర్వహించేటటువంటి అలవాటు కలిగిన వాడు. అటువంటి మహానుభావుడైనటువంటి ఈ ఉపరిచరునకు ఒకానొకప్పుడు ఋతుస్నాత అయినటువంటి భార్య తన యొక్క కామాన్ని తెలియచేసింది. ఇది వ్యావహారికంగా గృహస్థాశ్రమంలో ఉండేటటువంటి వారి నిత్య బ్రహ్మచర్యాన్ని చూపిస్తుంది. బ్రహ్మచారి నిత్య బ్రహ్మచారి, నిత్య బ్రహ్మచారిగానే ఉండాలి బ్రహ్మచారి అంటే. అలాగే సన్యాసి బ్రహ్మచర్యమును వహిస్తాడు. అలాగే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా భార్యతో కలిసి ఉన్నప్పటికీ నిత్య బ్రహ్మచారిగానే ఉంటాడు అని శాస్త్రం చెప్తోంది. నిత్య బ్రహ్మచారిగా ఉండడము అంటే వివాహ పూర్వము బ్రహ్మచర్యమును అవలంబించిన వాడై త్రికరణ శుద్ధిగా గురువుగారు చెప్పినటువంటి మంచి మాటలు వినడం వినా వేరొక అభిప్రాయము స్త్రీ సంగమును గూర్చినటువంటి ఆలోచన మనస్సు ఎందు ప్రవేశించకుండా ఉండడం బ్రహ్మచర్యం.
గృహస్థాశ్రమంలోకి ప్రవేశించిన తరువాత ఋతుస్నాత అయినటువంటి భార్యా సంగమము తప్ప వేరొకటి ఎరగకుండా ఉండడం బ్రహ్మచర్యం. కాబట్టి ఇప్పుడు ఋతుస్నాత అయినటువంటి భార్యా సంగమము పరమధర్మమై ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాజు తన భార్య అయినటువంటి గిరిక యొక్క కోరికని తెలుసుకున్నవాడై ఆమె ఋతుస్నాత అయ్యున్న కారణం చేత ఆమెతో సమాగమానికి సిద్ధపడి ఉన్నాడు. అదే సమయంలో ఆయన యొక్క పితరులు శ్రాద్ధ కార్య నిర్వహణ నిమిత్తమని కొంత మాంసం తీసుకురావలసిందిగా ఆయన ఆదేశించారు. కలియుగంలో శ్రాద్ధ కార్యమునందు మాంసమును వండి పెట్టడం అన్నది నిషిద్ధం. కానీ కలియుగ పూర్వం వరకు కూడా బ్రాహ్మణ గృహంలో శ్రాద్ధ కార్యం నిర్వహించిన మాంసాన్ని పచనం చేసి పెట్టాలి. అందుకే శ్రీరామాయణంలో అగస్త్యోపాఖ్యానం వాతాపి వాతాపి అని ఆయన జీర్ణమవ్వాలని కోరుకోవడం, వా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నంత మాత్రం చేత తాను గొర్రెగా ఉండి తమ్ముణ్ణి వధించి తీసుకొచ్చి శ్రాద్ధ భోజనంలో బ్రాహ్మణులకు నిమంత్రణం చేసి ఆ మాంసాన్ని పెట్టి వాతాపి మళ్ళీ తమ్ముణ్ణి పిలిస్తే వాడు ప్రాణంతో కడుపు చీల్చుకుని ఆ బ్రాహ్మణుడి కడుపులోంచి బయటికి వస్తే ఆ బ్రాహ్మణుల్ని తిని బతుకుతుండేవారు ఆ రాక్షసులు. అలా తాను తిన్న మాంసాహారంలో రాక్షసుడు లోపలికి ప్రవేశించాడని మళ్ళీ ఆయన సోదరుడు పిలిస్తే బయటికి వస్తాడని గుర్తెరిగినటువంటి అగస్త్య మహర్షి సంకల్పం చేత రాక్షసుణ్ణి కడుపులో జీర్ణం చేసేసుకున్నారు. కాబట్టి కలియుగానికి పూర్వం ఉన్నటువంటి యుగాల్లో బ్రాహ్మణ గృహాలలో కూడా శ్రాద్ధ కార్యమునందు మాంసాన్ని పచనం చేసి పెట్టడం అనేటటువంటి సంప్రదాయం ఉంది. కానీ కలియుగంలో మాత్రం మాంసాహారం తినడం కొందరి కొందరికి నిషేధంగా శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి దాని స్థానంలో మినుముతో చేయబడినటువంటి వంటకాన్ని మాత్రమే వండి పెడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు పితృదేవతా కార్యము చాలా శ్రద్ధతో చేయవలసింది. కాబట్టి శ్రాద్ధ కార్యమునకు పితరులు మాంసమును అడిగితే వాళ్ళ కోరిక తీర్చడం కోసమని ఈ ఉపరిచరుడనేటటువంటి రాజు వేటకి బయలుదేరి వెళ్ళాడు. ఆయన అక్కడ వేటాడుతున్న సమయంలో ఋతుస్నాతై తన సమాగమము కొరకు నిరీక్షిస్తున్నటువంటి భార్య అయిన గిరిక ఆయన మనసులో కదిలింది. తన భార్య గురించి మాత్రమే ఆలోచన చేస్తున్నటువంటి పరమధర్మాత్ముడైన రాజు వేటాడుతున్న సమయంలో ఆయన వీర్యము స్ఖలనమైంది. ఈ కదలికలన్నీ ఎందుకొచ్చాయో, ఇన్ని కదలికలు జరిగితే తప్ప వ్యాస మహర్షి యొక్క జననము జరగడం ఎందుకు సంభవం కాదో మీరు రాబోయేటటువంటి ఆఖ్యానాల్లో మీరు తెలుసుకుందరు. గాని ఇది ఏదో కేవలంగా తన భార్యని స్మరించడం చేత జరిగినది అని అనుకోకూడదు. పరమధర్మాత్ముడై వేదాన్ని నిరంతరము అనుష్ఠించి గృహస్థాశ్రమంలో ఉండి తరించినటువంటి ఒక మహాపురుషుడైన వ్యక్తి యొక్క వీర్యము స్ఖలనమైతే తప్ప, ఆయన వలన ఒక స్త్రీ జననమైతే తప్ప, అటువంటి క్షేత్రమునందు బీజము స్థాపింపబడితే తప్ప వ్యాస భగవానుడి యొక్క ఉత్పత్తికి మార్గము లేదు. ఈ ఉపరిచరుడనబడేటటువంటి రాజు యొక్క వీర్యము స్ఖలనమైతే ఆయన దాన్ని చూసి అభిమంత్ర్యాధతద్వీర్యం వటపర్ణ పుటేకృతం, దాన్ని మర్రియాకులోకి పట్టి అమోఘమైనటువంటి ఈ వీర్యము నశించపోకూడదు అని మంత్రముల చేత దాన్ని భద్రం చేశాడు. చేసి ఏ తస్మిన్ సమయే కాచి దద్రికానామ చాప్సరాః బ్రాహ్మణం అనుప్రాప్తం సంధ్యావందన తత్పరం కుర్వంతి జలకేళీం సా జలే మగ్నా చచారసా జగ్రాహ చరణం నారీ ద్విజస్య వరవర్ణిని ప్రాణాయామ పరస్సోధా దృష్టా తాం ఆమచారిణీం శశాప భవ మత్సీత్వం ధ్యాన విఘ్న కరీయతః సా శాస్తా విప్రమేఖ్యేన బభూవ యమునాచరి శఫరీరూప సంపన్న హ్యద్రికా చ వరాప్సరాః. ఇక్కడ ఉపరిచరుడనబడేటటువంటి రాజు యొక్క వీర్యము స్ఖలనమై మర్యాకులు ఆయన పట్టి మంత్రముల చేత అభిమంత్రించి ఇంత అమోఘమైన వీర్యము నశించిపోవడానికి వీలు లేదని ఆలోచన చేసినటువంటి సమయమునకు ముందర జరిగినటువంటి గాథని ఒకదాన్ని వ్యాస భగవానుడు తీసుకొచ్చి అక్కడ అనుసంధానం చేస్తున్నారు. ఒకానొకప్పుడు పరమవైదిక నిష్ట కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు సాయం సంధ్యావేళలో ఒక సరోవరంలో దిగి ఆయన సంధ్యావందనం కోసమని స్నానం చేసి అర్ఘ్యాన్ని సమర్పిస్తున్నాడు. ఆ సమయంలో అద్రిక అనబడేటటువంటి ఒక అప్సరస జలకేలి సాగిస్తోంది. ఆవిడ ఈ బ్రాహ్మణుణ్ణి చూసి ఆవిడికి ఎందుకో హేళన చెయ్యాలనిపించింది. కానీ తపశ్శక్తి సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడి యొక్క క్రోధం ఎంత దూరం వెడుతుందో ఆవిడ ఆలోచించలేకపోయింది. అద్రిక అనబడేటటువంటి అప్సరస ఒక్కసారి నీటిలో మునిగి నీటి అడుగు నుంచి వచ్చి ఆయన కాలు గట్టిగా లాగింది. ఆయన ఒక్కసారి ఆ నీటిలోకి సతికిల పడిపోయాడు. ఆయన పైకి లేచి అన్నాడు, సంధ్యావందనం చేసుకుంటున్నటువంటి నన్ను నీటి అడుగు నుంచి వచ్చి కాళ్ళు పట్టుకుని లాగి అపభ్రంశమయ్యేటట్టు చేశావు కనుక నీటిలో మాత్రమే తిరుగాడగలిగినటువంటి ప్రాణి అయిన చాపగా నీవు మారిపోయెదరువుగాక అన్నాడు. ఋషి తన తపశ్శక్తి చేత ఆయన సత్యం మాట్లాడాడు అనకూడదు. ఋషి మాట్లాడింది సత్యం కాదు, ఋషి ఏది మాట్లాడాడో అది సత్యం అవుతుంది. ఆయనకి అంతటి శక్తివంతుడై ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఋషి ఏదన్నాడో అది సత్యం అయిపోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ అద్రిక అనబడేటటువంటి అప్సరస ఒక చాపగా మారిపోయింది. ఇప్పుడు ఆవిడ ఆ మహర్షి యొక్క కాళ్ల మీద పడింది. తప్పు చెయ్యడం తేలిక, శాపవాక్కుని విడిచిపెట్టిన తరువాత అనుగ్రహం కోసం మళ్ళీ ప్రయత్నించడం ఎంత కష్టాన్ని తీసుకొస్తుందో మనకి చూపిస్తుంది. పెద్దలతో వ్యవహరించేటప్పుడు కేవలం ఏదో వేళాకోళంగా ఉండడం, వారి పట్ల అవమానం చెయ్యడం, వారు క్రుద్ధులయ్యేటట్టు చెయ్యడం ఎంత ప్రమాదాలకి దారి తీస్తుందో మనకి చూపిస్తుంది దేవీ భాగవతం. అప్పుడు ఆయన కాళ్ల మీద పడి నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించవలసినది అని ప్రార్థించింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడు, మత్క్రోధ శాపభోగీన మచ్చయోనింగతాశుభే మానుషా జనయిత్వాత్వం శాపమోక్షమవాప్స్యసి. ఆయన నోటి వెంట ఒక మాట వచ్చింది. ఇది నిన్నను మీకు మనవి చేశాను. ఎన్నో వస్తువులు ప్రయోజనాన్ని ఇస్తున్నా అంతర్గతంగా ఉన్న విద్యుత్ కనపడనట్టు వెనకనున్నటువంటి పరాశక్తి నడిపిస్తోంది కథనంతటిని. ఆవిడ యొక్క ప్రచోదనం చేత ఆ బ్రాహ్మణుడి నోటి వెంట ఒక మాట వచ్చింది. నీవు చాపగా ఉన్నప్పటికీ సృష్టిలో ఊహించని రీతిలో నువ్వు ఇద్దరు మనుష్యులను నీ గర్భమునందు ధరించి వారిని ప్రసవం అవగానే, వారిని నువ్వు ప్రసవించగానే నీ చాపరూపమైనటువంటి శరీరాన్ని విడిచిపెట్టి తిరిగి అప్సరసగా మారుతావు అన్నారు. ఇప్పుడు ఆ అద్రిక యమునా నదీ జలముల యందు ప్రవేశించి ఆ నీటిలో బతుకుతోంది. అదే సమయంలో ఈ ఉపరిచరుడనేటటువంటి రాజు యొక్క వీర్యము స్ఖలనమైన కారణం చేత అమోఘమైనటువంటి నా వీర్యము నశించపోకూడదని మంత్రముల చేత దాన్ని రక్షణ కల్పించినటువంటి వాడై ఒక మర్రియాకులో భద్రపరచి తనకి పెంపుడు డేగ ఒకటి పక్కనుంది, దాన్ని పిలిచి ఈ ఆకుమూటని పట్టుకెళ్లి నా భార్య అయిన గిరికకి అందించవలసింది అని రాజు దానికి అందించాడు. ఇప్పుడు ఆ డేగ ఈ వీర్యంతో కూడినటువంటి మర్రియాకు పొట్లాన్ని పట్టుకుని ఆకాశ మార్గంలో యమునా నది మీద వెళ్ళిపోతోంది. అదే సమయంలో వేరొక డేగ ఈ డేగ నోట్లో ఉన్నటువంటి మర్రియాకు పొట్లాన్ని చూసి అది తినవలసిన మాంసఖండమని భ్రమించి ఈ డేగతో యుద్ధం చేసింది. ఈ రెండు డేగలు యుద్ధం చేయడంలో ఈ డేగ నోట్లో ఉన్నటువంటి వీర్యముతో కూడినటువంటి పొట్లం ఒక్కసారి పైనుంచి కిందకి పడి యమునా నదిలో పడిపోయింది. అదే సమయంలో ముని యొక్క శాపవాక్కు ఉంది కనుక అద్రిక అనబడేటటువంటి చాప ఈ ఉపరిచరుడు అనబడేటటువంటి మహారాజు యొక్క తేజస్సుని తాను గ్రసించింది. దాని వలన ఆమె గర్భవతి అయింది. ఆమె కడుపులో ఒక మగపిల్లవాడు, ఒక ఆడపిల్ల పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. పది నెలలు పూర్తయిన తర్వాత అక్కడ ఉండేటటువంటి ఒక చేపలవాడు వల వేసి ఈ చేపని పట్టి ఒడ్డుకు తీసుకెళ్లి దాని పొట్ట చీల్చాడు. అందులోంచి ఒక పిల్లవాడు బయటకు వచ్చాడు, ఒక పిల్ల పైకి వచ్చింది. ఒక నదిలో ఉన్నటువంటి చేప కడుపులో ఇంత అపురూపంగా ఇద్దరు మనుష్యులు ఉండడం అసాధారణం కనుక ఇంత అపురూపంగా దొరికినటువంటి వస్తువులు లోకంలో ప్రభువుకే చెందుతాయి కనుక నేను తీసుకోకూడదు అని ఆయన ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి మత్స్యరాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మత్స్యరాజుకు బహూకరించాడు. ఆ ఇద్దరినీ చూసినటువంటి మత్స్యరాజు మగపిల్లవాణ్ణి నా దగ్గర ఉంచుకుంటానని, ఆయనకి కొడుకులు లేరు కనుక ఆ పిల్లవాణ్ణి పెంచుకుని మత్స్యరాజ్యాన్ని ఇచ్చాడు. ఈ పిల్లని దాశరాజు అనబడేటటువంటి ఈ చేపలవాడు ఎవరు పట్టుకొచ్చాడో ఆయనకే ఇచ్చాడు.
ఆ పిల్ల యోజనగంధి. ఆమె శరీరాన్ని ఎప్పుడూ చేపల వాసన అంటి పెట్టుకుని ఉండేది. ఇప్పుడు ఈ చేపల వాసనతో కూడినటువంటి పిల్ల పేరు మత్స్యగంధ. ఈ మత్స్యగంధ అనబడేటటువంటి పిల్ల దాశరాజు దగ్గర పెరుగుతోంది. పిల్లవాడు మత్స్యరాజుకి వారసుడై రాజ్యాన్ని ఏలుతున్నాడు. ఇప్పుడు వ్యాస మహర్షి యొక్క జననం సంభవం కావలసి ఉంది. ఇప్పుడు.